బాల్య వివాహాల నివారణకు గ్రామస్థాయి నుంచి మండల, డివిజన్ స్థాయి అధికారులు అందరూ సమన్వయంతో కలిసి పనిచేయాలని కలెక్టర్ తమీమ్ అన్సారియా అన్నారు. బాలికలకు స్వేచ్ఛ, సాధికారతకు ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలిపారు. మార్కాపురంలోని సౌజన్య కళ్యాణ మండపంలో డివిజన్లోని పదమూడు మండలాలకు చెందిన అన్ని శాఖల అధికారులతో బంగారు బాల్యంపై సమీక్షా సమావేశంతో పాటు అవగాహన సదస్సు నిర్వహించారు. విద్యార్థుల డ్రాప్ అవుట్స్ను నివారించడంతో పాటు బంగారు బాల్యం కార్యక్రమంపై వారికి అవగాహన కల్పించేలా జిల్లాలోని ప్రతి పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడిని నోడల్ అధికారిగా నియమించేలా ఆదేశాలు జారీ చేసినట్టు తెలిపారు. ప్రతి మహిళా పోలీసు తన పరిధిలో ఉన్న బాలికల వివరాలతో ప్రత్యేక రిజిస్టర్ నిర్వహించాలని వారిని ఆదేశించారు. కార్యక్రమంలో I C D S P D Hena Sujan, D C P O Dinesh Kumar, D S P U Nagaraju, D L D O Srinivasa Reddy, SATS స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి సునీల్, తహసీల్దార్ చిరంజీవి అధికారులు పాల్గొన్నారు.
బాలల హక్కులకు భంగము కలగకుండా కాపాడతామని, అబ్బాయిలకు వివాహం జరుపుతున్నట్లు, అలాగే సంబంధిత అధికారులకు.
మన ప్రకాశం జిల్లాలో బంగారు బాల్యం ఓరియంటేషన్ ప్రోగ్రామ్ డివిజన్ లెవెల్లో ఆ, జరుగుతున్నాయి. నిన్న కనిగిరి డివిజన్లో చేయడం జరిగింది. ఈరోజు మార్కాపురం డివిజన్లో విలేజ్ లెవెల్ బంగారు బాల్యం కమిటీ మెంబర్స్, అదేవిధంగా మండల్ లెవెల్ బంగారు బాల్యం కమిటీ మెంబర్స్కు వన్ డే ఓరియంటేషన్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. దీంట్లో ఈ ప- బంగారు బాల్యం ప్రోగ్రాం గురించి వివిధ అంశాలపై వారందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా చైల్డ్ మ్యారేజ్, మన ప్రకాశంలో ఎక్కువ చైల్డ్ మ్యారేజ్ జరుగుతున్నాయి కాబట్టి దాంటిని ఆపడానికి ప్రత్యేకంగా చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ గురించి ప్రతి ఒక్క విలేజ్ లెవెల్ కమిటీ మెంబర్స్, మండల్ లెవెల్ committee members వారు ఒక ఆ, బాధ్యతల గురించి వారికి డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. అదే తప్ప child related other acts, child labour acts, child trafficking acts, అదేవిధంగా జువెనైల్ జస్టిస్ యాక్ట్ గురించి అందరికీ కూడా ఈరోజు డీటెయిల్గా.